ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక మంచి సందేశం అందించడానికి వచ్చేస్తున్నారండి. ఈ రేపు గురువారం కదండి. రేపు దక్షిణగా ఒకటి అడుగుతున్నాను, ఇవ్వగలవా తల్లి అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. సో ఆ సందేశం ఏంటి, ఆ సందేశం ద్వారా మనకి ఏం తెలియజేయబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందామా. గురువారం రోజు నీ గురువైన ఈ సాయిని దక్షిణగా ఇది అడుగుతున్నాను, ఇవ్వడానికి నువ్వు సిద్ధమేనా తల్లి? అయితే నేను చెప్పే ఈ మాటల్ని విను. నేను చెప్పిన తర్వాత తప్పకుండా ఆ దక్షిణ నాకు ఇవ్వాలి సుమా అని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారు. బాబా, నా చుట్టూ ఉన్న వాళ్ళు అంతా సంతోషంగా ఉన్నారు, ఏ లోటు లేదు. నాకు మాత్రం ఏ పని ముందుకు సాగటం లేదు. నేను చేసిన ఏ పని ప్రతి పనిలో కూడా ఆటంకాలే నాకు ఎదురవుతున్నాయి. రోజు రోజుకి ఈ సమస్యలు నన్ను సుడిగుండంలో నెడుతూ, ఎందుకు బాబా నీవు సంతోషంలో ఉన్నావు, నన్ను బాధలు పెడుతూ నీకు అంత ఆనందంగా ఉందా? నా మొర నీకు ఆలకించట్లేదా? నువ్వు అసలు నేను నీ బిడ్డను కాదా? నాపై దయ చూపించేసరికి నీకు నేను నీపై నమ్మకాన్ని కోల్పోతానేమో అని చాలా భయంగా ఉంది. నన్ను ఎప్పుడూ కూడా నీ నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ వేరు చెయ్యకు బాబా. అలాగే నమ్మకాన్ని కూడా నీపై ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోనివద్దు. ఈ సమస్యలు ఊబి నుండి నాకొక దారి చూపించు బాబా అని నన్ను ప్రతి నిత్యం నీ కన్నీటితో నీ బాధను చెప్పుకుంటూ ఉన్నావు కదమ్మా. అది కేవలం నీ భ్రమ మాత్రమే. నీ చుట్టూ అల్లుకున్న మాయ వలన నీవు అలాంటి ఆలోచనలు చేస్తున్నావు. నాకు ఏదైనా కానీ పూజ కానుకలు ఇవేమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవి ఇవ్వకపోతే నా బాబా నన్ను అనుగ్రహిస్తాడా అనుకోవటం కేవలం మీ భ్రమ మాత్రమే. అలాంటి ఆలోచనలతో ఉండేవారు ముందు అసలు నీ బాబా మనస్సు ఏమిటో తెలుసుకోండి. మీ బాబా చెప్పిన సిద్ధాంతం ఏంటో తెలుసుకోండి. అలా తెలుసుకున్న నాడు నీకు ఎలాంటి లోటు ఉండదు తల్లి. బాబా ప్రతిరోజు పూజ చేస్తున్నాను, రకరకాల నైవేద్యాలు సమర్పిస్తున్నాను, బాబా నా కోరిక తప్పకుండా నెరవేరుస్తాడు అని అది కేవలం నీ యొక్క భ్రమ. అంటే మీ పూజను, మీరు పెట్టే నైవేద్యాలను నేను ఇష్టంగా స్వీకరిస్తాను అనుకోవటంలో ఎటువంటి సందేహం లేదమ్మా. కానీ మీరు అందుకుగాను తిరిగి మీరు కోరుకున్నటువంటి ఎటువంటి కోరికనైనా సరే ప్రతి ఒక్కటి తీర్చాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. మీరు చేసేటువంటి ప్రతి సేవ మీకు అనుగ్రహాన్ని అందిస్తున్నాను. అందుకే మీ పాపకర్మలన్నింటినీ కూడా నేనే స్వీకరిస్తున్నాను.
మీరు పెట్టేటువంటి ప్రతి నైవేద్యంను బాబా తప్పకుండా స్వీకరిస్తాడు. అలాగే మీ పూజను కూడా ఎంతో సంతోషంగా స్వీకరిస్తాను. దానితో పాపకర్మలను కూడా తీసుకొని మీ జీవితంలో ఏ విధంగా సమస్యలను అధిగమించాలో మీరు ఒక అవగాహన వచ్చేలాగా తెలుసుకునేలాగా మిమ్మల్ని మీరు ధైర్యంగా సంతోషంగా అవగాహనను తెప్పిస్తాను. అందుకోసం మీకు కలిగినటువంటి శక్తి సామర్థ్యాలను సైతం కూడా మీకు నేను అందజేస్తున్నానమ్మా. మీ జీవితంలో మీరు ఎదురు ఎదుర్కొనేటువంటి పెద్ద పెద్ద ప్రమాదాలను అతి తక్కువగా వాటిని మీ నుండి తొలగించిపోయేలా చేస్తున్నాను. అయితే మీరు ఇలా అనుకోవచ్చు, ఆ ప్రమాదము మా దగ్గరకు రాకుండా చెయ్యొచ్చు కదా బాబా అని అనుకోవచ్చు. అసలు ఆ ప్రమాదమే లేకుండా చేస్తే, అలా చేస్తే నాకు కుదరదమ్మా. అలా చేయడానికి మీరు ఇటువంటివన్నీ అనుభవించాల్సినటువంటివన్నీ కూడా పాపకర్మలు ఇప్పుడు నిన్ను తప్పించినా తర్వాత నిన్ను జన్మ జన్మలకు వెంటాడుతుంది. నేను చెప్పేది ఏమిటంటే, మీరు ప్రతీదీ కూడా మీ కోరికల కోసమే నా వద్దకు కానీ నాకు సేవ కానీ చేయకండి. నీ కోరికలు మొత్తం నాకు మీ జీవితంలో మీరు ఏది ఇవ్వాలి, మీకు ఏది ఇస్తే మీకు మంచిది అనే విషయం మొత్తం నా బా ఈ బాబాకు తెలుసు. అలాగే సమస్తము కూడా నీ బాబా వద్ద ఉంటుంది. అయితే నీవు సమయానుసారం నీకు అందివ్వడానికి నీ బాబా సర్వవేళలా సిద్ధంగా ఉంటాడు. నీవు చేసే పూజకు, మీరు పెట్టే నైవేద్యాలకు మీకు సదా రుణగ్రస్తుణ్ణి తల్లి. కానీ అవి స్వీకరించి మీ ప్రతి కోరికను తీరుస్తాను అనేది మాత్రం అది కేవలం మీ భ్రమ. అది మీరు తప్పకుండా గమనించాలమ్మా. మీకు ఏది మంచిదో, ఏది ధర్మబద్ధమైన ఆలోచన చేస్తున్నారో ఇవన్నీ కూడా నేను తప్పకుండా గ్రహిస్తాను. అలా కాకుండా ఏది ఇస్తే మంచిదో నీ బాబాకు తప్పకుండా తెలుసు. నీకు ఏది ఇచ్చినా కూడా తప్పకుండా స్వీకరిస్తావు. నన్ను నమ్మిన నా బిడ్డలను వదిలిపెట్టను తల్లి. నా దయ ప్రతి ఒక్క జీవిపై ఒకేలా ఉంటుంది. ఇక నీవు ప్రతి ఒక్క జీవిపై ఒకేలా నేను అనుగ్రహాన్ని అందిస్తాను. నాకు ఈ గురువారం నాడు నీ సాయి నీ నుండి గురుదక్షిణగా అడుగుతున్నది ఏంటో తెలుసా? అయితే నువ్వు ఇవ్వలేనిది అయితే కాదులే, నీవు తప్పకుండా ఇవ్వగలవు తల్లి. అదే నమ్మకం. నాకు నా జీవితం పట్ల భయం లేదు, నా సాయి ఉండగా నాకు దిగులెందుకు అనే నమ్మకం ఉంటే చాలు, నీలో భయం కూడా ఉండదు తల్లి. అప్పుడు నీ మనసులో ధైర్యాన్ని తలుచుకో. ఆయన స్వయంగా అక్కడికి వచ్చి నీ భయాన్ని పోగొడతాడు. ఆ నమ్మకాన్ని ఎన్నటికీ కూడా కోల్పోనివ్వకమ్మా. ఇది నీ బాబా నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. కష్టకాలం సైతం ధైర్యాన్ని కోల్పోకుండా కేవలం నమ్మకం అనేటువంటి గురుదక్షిణను నీ బాబాకు అర్పించండి. తప్పకుండా మిమ్మల్ని, మీ నమ్మకాన్ని కూడా వృధా చేయడు. ఈ ఒక్కటి తెలుసుకున్న నాడు నీ బాబాను నీవు పరిపూర్ణంగా అర్థం చేసుకున్న వాడివి అవుతావు. సంతోషంగా ఉండండి. ఇదే మీ నుండి మీ బాబా కోరుకుంటున్న గురుదక్షిణ. తప్పకుండా ఇవ్వండి. ఇదేనండి బాబాగారు మన నుండి, మన బా బాబాగారి భక్తుల నుంచి బాబాగారు అడుగుతున్న గురుదక్షిణ. బాబా మీద పరిపూర్ణంగా నమ్మకంతో మనం అడిగితే ఏదైనా కూడా ముందు ముందు మనం మనసు నిండా కూడా బాబా నింపుకొని నమ్మకంగా మనం ఏది అడిగినా సరే బాబాగారు తీరుస్తారు. ఆ నమ్మకాన్ని మనం ఈ గురువారం రోజున గురుదక్షిణగా మనం బాబాకి ఇవ్వగలిగితే తప్పకుండా మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ధర్మబద్ధంగా ఉన్న కోరికలన్నింటినీ బాబా తీరుస్తారు. కాబట్టి అందరూ కూడా బాబాని నమ్మకంగా ప్రార్థించండి. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.